చికెన్ తోటి ఎప్పుడూ ఒకే రకమైన ఫ్రై కాకుండా ఒకసారి ఇలా చికెన్ Pepper ఫ్రై చేసుకొని తినండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. ఈ ఫ్రై అయితే రసంలోకైనా సాంబార్లోకైనా కాంబినేషన్గా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మా ఇంట్లో అందరికీ కోల్డ్ ఉందన్నమాట, అందుకే చికెన్ తోటి కొంచెం ఘాటుగా చికెన్ Pepper ఫ్రై అయితే చేశాను. ఈ ఫ్రై కాంబినేషన్గా నేను రసం కూడా చేశాను అనమాట. తక్కువ మసాలాతోనే ఈజీగా చేసుకోవచ్చు. ఎప్పుడైనా చికెన్ తెచ్చుకున్నప్పుడు ఖచ్చితంగా ఈ రెసిపీని ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్ని నేను ఎలా చేశాను అనేది ఈ వీడియోలో చెప్తాను. తక్కువ టైంలో అయిపోతుంది, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది.
హాయ్ అండి, ఈరోజు మా ఇంట్లో స్పెషల్ అయితే చికెన్ అనమాట. ఈ చికెన్ తోటి Pepper చికెన్ ఫ్రై అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఎప్పుడు చేసుకున్న విధంగా కాకుండా ఇలా కూడా ట్రై చేస్తే బాగుంటుంది కదా అని అయితే ట్రై చేస్తున్నాను అనమాట. నేను ఈ Pepper చికెన్ ఫ్రైని ఎలా చేస్తాను అన్నది వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ అయితే ఈ చికెన్ని నీట్గా వాష్ చేసేద్దాం. ఇప్పుడు Pepper చికెన్ ఫ్రై కోసం అయితే ఒక మసాలా రెడీ చేసుకోవాలి. ఈ స్పూన్తో అయితే ఒక స్పూన్ వరకు సోంపు వేస్తున్నా. సేమ్ ఒక స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసేద్దాం. మిరియాలు కూడా ఒక స్పూన్ వేస్తున్నా. ఇప్పుడు వీటిని అయితే దోరగా ఫ్రై చేసేద్దాం. చెక్క ముక్క, లవంగము, ఒక ఎలాచి కూడా వేసి దోరగా ఫ్రై చేసేద్దాం. ఇలా లైట్గా ఫ్రై చేసుకున్న గింజల్ని చల్లారిన తర్వాత పొడి చేసేద్దాం. ఇప్పుడు Pepper చికెన్ ఫ్రై చేసుకోవడానికి ప్యాన్లోకి ఆయిల్ వేసేద్దాం. ఒక 5-6 స్పూన్ల వరకు అయితే ఆయిల్ వేస్తున్నా. ఆయిల్ అయితే వేడెక్కిపోయింది. ఇప్పుడు దీంట్లోకి కరివేపాకు వేసేద్దాం. ఒక బిర్యానీ ఆకు కూడా వేస్తున్నా. సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ కూడా వేసేద్దాం. పచ్చిమిర్చి. ఇప్పుడు వీటిని అయితే మంచిగా ఫ్రై చేసేద్దాం. ఆనియన్ కొంచెం ఎర్రబడేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ అయితే ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఫ్రై అయిపోయింది. ఇప్పుడు నీట్గా వాష్ చేసుకున్న చికెన్ ముక్కలను అయితే వేసేద్దాం. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. పసుపు. ఇప్పుడు ఈ ముక్కల్ని మొత్తం కలిసేటట్లయితే కలిపేద్దాం.
ఇప్పుడు ఈ చికెన్ ముక్కల్ని బాగా కలిపేసుకున్నాం కదా, చికెన్ నుంచి వాటర్ రిలీజ్ అయ్యేంత వరకు అయితే మూత పెట్టేసుకొని ఉడికిచ్చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న జీలకర్ర, మిరియాలు, సోంపు, చెక్క, లవంగం అయితే చల్లారిపోయింది. ఇప్పుడు ఈ రోట్లో వేసేసుకొని అయితే మెత్తగా పౌడర్ చేసేద్దాం. ఇలా మెత్తగా పౌడర్ చేసుకుంటే సరిపోతుంది.
చికెన్ నుంచి వాటర్ అయితే రిలీజ్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒకసారి మళ్ళీ బాగా కలిపేద్దాం. ఇప్పుడు చికెన్ నుంచి వాటర్ మొత్తం ఇమిరిపోయేంత వరకు అయితే మళ్ళీ ఉడికించేసుకోవాలి.
చికెన్ నుంచి వాటర్ మొత్తం రిలీజ్ అయ్యి చికెన్ బాగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు దీనికి కావాల్సిన మసాలా అయితే యాడ్ చేసేద్దాం. కారం అయితే మీరు తినే స్పైస్ని బట్టి యాడ్ చేసుకోండి. ధనియాల పౌడర్, చికెన్ మసాలా, రోట్లో దంచి పెట్టుకున్న పౌడర్ను కూడా వేసేద్దాం. ఇప్పుడు ఈ మసాలాలన్నీ వేసాం కదా, ఈ చికెన్ ముక్కలకి మొత్తం కలిసేటట్లయితే కలిపేద్దాం. ఇప్పుడు మసాలా మొత్తం కలిసేటట్లయితే కలిపేసుకున్నాం కదా, మూత పెట్టేసుకొని ఒక నిమిషం పాటు ఉడికిచ్చేసుకుంటే సరిపోతుంది.
చికెన్కి అయితే మసాలా మొత్తం పట్టి ఆయిల్ మొత్తం పైకి తేలుతుంది కదా, చికెన్ అయితే మ్యాక్సిమం 90% ఉడికిపోయినట్లే.
ఇప్పుడు మళ్ళీ ఒకసారి దీన్ని బాగా కలిపేద్దాం. ఇప్పుడు చికెన్ ముక్క ఉడికిందో లేదో అన్నది చెక్ చేద్దాము. చికెన్ ముక్క అయితే సాఫ్ట్గా ఉడికిపోయింది. ఈ మాత్రం వరకు ఉడికిపోతే సరిపోతుంది అనమాట. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర అయితే వేసేద్దాం. పుదీనా ఆకులు కూడా కొన్ని వేసేద్దాం. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, Pepper చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయినట్లే. అంతేనండి, Pepper చికెన్ ఫ్రైని అయితే ఈజీగా చేసుకోవచ్చు. ఈ Pepper చికెన్లోకి కొంచెం నిమ్మరసం అయితే పిండేద్దాం. నిమ్మరసం అయితే ఆప్షనల్, వేస్తే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. అంతేనండి, Pepper చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయినట్లే.
ఇప్పుడు ఈ చికెన్ Pepper ఫ్రైని అయితే అన్నంలోకి వేసుకొని టేస్ట్ చూసి అయితే చెప్తా ఎలాగొచ్చిందేమన్నది.
చికెన్ ఫ్రై టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఒకసారి చికెన్ ఫ్రైని ఇలా సింపుల్గా ట్రై చేయండి, టేస్ట్ ఖచ్చితంగా నచ్చుతుంది. నెక్స్ట్ ఏ రెసిపీ చేస్తే బాగుంటుంది అన్నది కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్.